మహనీయులు అంబేద్కర్ గారి సూక్తి, అంబేద్కర్ గారి సూక్తి, నేను నా దేశం, ఈ రెండిట్లో నా దేశమే అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తాను. అంబేద్కర్ గారి సూక్తి, నీ కోసం జీవిస్తే నీలో నిలిచిపోతావు, అదే జనం కోసం జీవిస్తే జనంలో నిలిచిపోతావు.
ఒక జాతిని నీతిని నిర్మించలేం. జీవితంలో విలువలు నేర్పించేదే నిజమైన విద్య. మాట్లాడాల్సిన చోట మౌనంగా ఉండటం, మౌనంగా ఉండాల్సిన చోట మాట్లాడడం రెండూ తప్పే. దేశానికి కానీ జాతికి కానీ సంఖ్యాబలం ఒక్కటే సరిపోదు. విద్యావంతులై ఆత్మ గౌరవంతో విశ్వాసంతో ఉండి ఆ జాతి బాగుపడుతుంది.
జై అంబేద్కర్,
జై బాపు, జై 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 బాపు, జై భీమ్, జై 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 భీమ్.
దేశ స్వాతంత్రాన్ని సాధించడం జరిగింది. స్వేచ్ఛ ఎవరి నుండి ఇవ్వబడదు, అది మనకు మనమే తీసుకోవాలని గర్వంగా చాటి చెప్పిన వ్యక్తి సుభాష్ చంద్రబోస్. జై సుభాష్ చంద్రబోస్, జై సుభాష్ చంద్రబోస్, జై సుభాష్ చంద్రబోస్.
ఏ నాయకునికైనా ప్రజలలో విశ్వసనీయత ముఖ్యం. ఒక్కసారి హామీ ఇచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేర్చాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. Thank you.
జై.
రెపరెపలాడుతూ జెండ ఎగిరిందో, రేపటి పొద్దుకు ఊపిరొసిందో, పేదొల్ల పెదవుల్ల నవ్వుల తిండో, హద్దులు దాటిన సేవ చేసిందో, త్యాగాల జెండ భుజానికెత్తి తరలుతున్నాడే మహేష్ అన్న వెంట సైన్యమై కాంగ్రెస్ జెండలెగరేసే, గుండె నిండా జెండా నింపుకున్నోడే, తెలంగాణల నికార్సైనోడే. ఎగురుతున్న కాంగ్రెస్ జెండే మహేష్ అన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్ అన్న. ఎగురుతున్న కాంగ్రెస్ జెండే మహేష్ అన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్ అన్న. పసినాడే రాజీవ్ గాంధీని చూసిండు, ప్రజలల్లా ఒక్కడిలా కలిసిపోయిండు, నీతినే నిలువెత్తు నింపుకున్నాడు, అహంకార కోటల దరగొట్టాడు, చిన్న భిన్నమైన చీకటింట కంటి చెమ్మ అన్న తుడిసెనంట, వనసపడ్డోళ్లకు అయ్యే అన్నా కలబడతాడు ఎదురుంగేమి ఉన్నా, కల్లోల బతుకుల్ల కలలేర వేసంగా ఊళ్ళల్లో వెలిగిన సూర్యుడైనాడు. హే ఎగురుతున్న కాంగ్రెసు జెండే మహేష్ అన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్ అన్న. ఎగురుతున్న కాంగ్రెసు జెండే మహేష్ అన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్ అన్న. ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడయ్యి యువతలో సరికొత్త ఉత్తేజమయ్యే, సమస్యలేడున్న ముందుంటాడు, పరిష్కారం చూపి భరోసైనాడు, పేదోళ్ళ కోసము అన్నుండురా, ఈ జీవితం అంకితం అంటుండురా, తలొంచక నడిసిండు పోరు బాట, ఎదురించి నిలిసిండు దొరల కోట, నిరంకుశ పాలన పైని పైనాడు, మూడు రంగుల జెండ నింగికెత్తిండు. హే ఎగురుతున్న కాంగ్రెసు జెండే మహేష్ అన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్ అన్న. ఎగురుతున్న కాంగ్రెస్ జెండే మహేష్ అన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్ అన్న. సర్వాయి పాపన్న వారసుడు, మెత్తని కత్తై బాధ బాపిండు. సోనియమ్మ రాహుల్ గాంధీ స్ఫూర్తి నిండిన గుండెతో కదిలినాడన్నా. గాంధీ భవన్న గుడి అంటాడు, ఈ సమాజమే బడి అనుకుంటాడు. రేవంత్ అన్న వెంట అడుగేస్తాడు, రేయి పగలు జనము తోడుంటాడు. తెలంగాణ జన గర్జనయ్యిండు, సొంత రాష్ట్ర పోరు సైరనయ్యిండు. అక్కక్కక్కక్క ఎగురుతున్న కాంగ్రెస్ జెండే మహేష్ అన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్ అన్న. ఎగురుతున్న కాంగ్రెస్ జెండే మహేష్ అన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్. రెపరెపలాడుతూ జెండ ఎగిరిందో, రేపటి పొద్దుకు ఊపిరొసిందో, పేదొల్ల పెదవుల్ల నవ్వుల తిందో, హద్దులు దాటిన సేవ చేసిందో. త్యాగాల జెండ భుజానికెత్తి తరలుతున్నాడే మహేష్ అన్న వెంట సైన్యమై కాంగ్రెస్ జెండలెగరేసే. గుండె నిండా జెండా నింపుకున్నోడే, తెలంగాణల నికార్సైనోడే. ఎగురుతున్న కాంగ్రెస్ జెండే మహేష్ అన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్ అన్న. ఎగురుతున్న కాంగ్రెస్ జెండే మహేష్ అన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్ అన్న. పసినాడే రాజీవ్ గాంధీని చూసిండు, ప్రజలల్లా ఒక్కడిలా కలిసిపోయిండు. నీతినే నిలువెత్తు నింపుకున్నాడు, అహంకార కోటలదరగొట్టాడు. చిన్న భిన్నమైన చీకటింట కంటి చెమ్మ అన్న తుడిసెనంట. వనసపడ్డోళ్లకు అయ్యే అన్నా కలబడతాడు ఎదురుంగేమి ఉన్నా. కల్లోల బతుకుల్ల కలలే.